ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ని ఇప్పుడు ప్రపంచ దేశాల ముందు కడిగి పారేయడానికి ఇప్పుడు అఖిలపక్ష బృందాలని 7ంటిని తయారు చేసింది ఎన్డీఏ ప్రభుత్వం. అంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు చెందినటువంటి ఎంపీలు దాదాపు 40 మంది ఉంటారు. మొత్తం 7 బృందాలుగా వీళ్ళని విడగొట్టారు. ఒక్కొక్క బృందంలో 5 నుంచి 8 మంది ఉంటారు. ఒక్కొక్క బృందానికి ఒక్కొక్క ఎంపీ అయితే నాయకత్వం వహిస్తారు. అందులో కాంగ్రెస్కి చెందినటువంటి శశి తరూర్ గారు ఒక బృందానికి అయితే ఆయన నాయకత్వం వహిస్తారు. అలాగే బీజేపీకి చెందినటువంటి ఇద్దరు ఎంపీలు అయితే నాయకత్వం వహిస్తారు. అలాగే జేడీయూకి చెందినటువంటి వారు, ఇంకా మరి టీఎంసీ, వీళ్ళకి సంబంధించినటువంటి అందరికి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఒకరు శశి తరూర్ గారు కాంగ్రెస్ నుంచి, బీజేపీ నుంచి రవిశంకర్ ప్రసాద్, అలాగే బైజయంత్ పాండా, అలాగే జేడీయూ నుంచి సంజయ్ కుమార్ ఖా, అలాగే డిఎంకే నుంచి కనిమొళి, ఎన్సీపీ ఎస్పీ నుంచి సుప్రియ సూలే, శివసేన నుంచి శ్రీకాంత్ షిండే. వీళ్ళందరూ కూడా విదేశాల్లో భారత బృందాలకి నాయకత్వం వహిస్తారు. ఇందులో ఎంఐఎం సంబంధించినటువంటి ఈ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఉన్నాడు. మొత్తం టీఎంసీకి చెందినటువంటి నాయకులు కూడా ఉన్నారు. ఇందులో వీరిలో BJP, Congress, TMC, DMK, JDU, NCP, BJD, Shiv Sena, CPM పార్టీకి చెందినటువంటి నాయకులు ఉంటారు. ఎన్సీపీ అంటే శరద్ పవార్ ఎన్సీపీ, అలాగే శివసేన అంటే ఉద్ధవ్ ఠాక్రే వర్గం. ఇందులో ఎన్డీఏకి చెందినటువంటి పార్టీల్లో లేరు, ఓన్లీ బీజేపీ మాత్రమే. ఎందుకంటే అందరికీ అవకాశం ఇవ్వాలి కాబట్టి. ఇక టీడీపీ వాళ్ళకి లేకపోతే ఎన్డీఏలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తే మళ్ళీ అది బీజేపీ కిందకే వస్తుంది కాబట్టి వాళ్ళకి కాకుండా మిగతా డిఎంకే లాంటి పార్టీలకి, అలాగే టీఎంసీ లాంటి పార్టీలకు కూడా ఇచ్చి దేశభక్తిని మీరు కూడా ఒకసారి చాటండి, వాళ్ళకు కూడా దేశభక్తి చాటే అవకాశం అయితే మోదీ గారు ఇచ్చారు. ఇంకెప్పుడు మీరు దేశభక్తి చాటుతారు, ఎప్పుడు జాతీయ భావం మీకు ఉంటుంది, కనీసం ఈసారి అయినా ఇచ్చేయండి అని కనీసం వీళ్ళకైతే ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క దేశం దాదాపు మే నెల 22వ తారీఖు నుంచి వెళ్ళి జూన్ 10వ తారీఖు వరకు అయితే వీళ్ళు దాదాపు 8 దేశాల వరకు పర్యటించే అవకాశం ఉంది. ఈ 8 దేశాల్లో ఈ బృందాలు అయితే ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా జరిగింది, అలాగే పాకిస్తాన్పై ఏ విధంగా విరుచుకుపడ్డాము, పాకిస్తాన్ అంతకుముందు పహల్గామ్లో ఏ విధంగా దాడి చేసింది, ఉగ్రవాదులు ఏ విధంగా భారతదేశంలో విడిచిపెడుతుంది, ఉగ్రదాడులు చేయడానికి ఉగ్రవాదుల్ని ఏ విధంగా వాడుకుంటుంది, ఏ విధంగా ఫండ్ ఇస్తుంది, అమాయకులైనటువంటి 26 మందిని ఏ విధంగా చంపారు, అంతకుముందు కూడా 26/11 2008లో జరిగినటువంటి ముంబై దాడుల గురించి, అలాగే అంతకుముందు కాందహార్ హైజాక్ గురించి, ఇలా అన్ని ప్రతిసారి ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి దాడులు, పుల్వామా ఉగ్రదాడి, ఇలా అన్ని దాడుల గురించి చెప్పి ముఖ్యంగా పహల్గామ్లో 26 మందిని చంపినటువంటి ఈ యొక్క దాడి గురించి, ఈ యొక్క దారుణం గురించి ప్రపంచ దేశాల ముందు వివరించి ఇది ఇక ఉగ్రదేశంగా దీన్ని కేటాయించాలి, ఉగ్రదేశంగా ప్రకటించాలి పాకిస్తాన్ని అంటూ ఇప్పుడు 7 బృందాలు అయితే ఈ పాకిస్తాన్ పరువు తీయడానికి మోదీ గారు వేసినటువంటి చాలా మంచి స్కెచ్తో వెళ్తున్నారు. వాస్తవంగా ఇప్పుడు జాతీయ భావం అందరిలోనూ ఉంటుంది కాబట్టి, ఉండాలి కాబట్టి ఇప్పుడు ఎంపీలందరూ అయితే అక్కడికి వెళ్ళి వీళ్ళైతే అక్కడ వివరిస్తారు. ముఖ్యంగా కాంగ్రెస్కి చెందినటువంటి నలుగురు పేర్లు ఇమ్మని చెప్పారు కేంద్ర ప్రభుత్వం. ఆ నలుగురు పేర్లు రాహుల్ గాంధీ ఇచ్చారు, కానీ ఒక్కరిని కూడా మోదీ గారు సెలెక్ట్ చేయలేదు. అది కూడా చూడండి, వాళ్ళ నలుగురిని సెలెక్ట్ చేయకపోగా కాంగ్రెస్ ఇవ్వనటువంటి పేరు శశి తరూర్ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. దీంతో ఇప్పుడు రాహుల్ గాంధీ అయితే కొంచెం ఈ విషయంలో కంగు తిన్నాడు, షాక్ తిన్నాడు. పైగా బీజేపీతో బహుశా ఇంకా రేపు దాని గురించి వివరిస్తాడో లేకపోతే విమర్శిస్తారో తెలియదు, కానీ దీని గురించి ఇంతవరకు ఏమీ నిర్ణయం అయితే చేయలేదు, బయటికి ఏం చెప్పలేదు. బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైనా సరే దేశం కోసం, ధర్మం కోసం కాబట్టి వాళ్ళు ఎవరిని తీసుకోవాలో, ఎలాంటి వారిని తీసుకోవాలో వాళ్ళకి తెలుసు కాబట్టి ఈ నిర్ణయం అయితే అందరూ ఆమోదయోగ్యంతోనే ఉన్నారు.